రోడ్డు చేసేయాలి, వెళ్ళద్దు ఇది రోడ్డు అంతా.
ఏమా మీకు బ్రేక్ఫాస్ట్ టైమా లంచ్ టైమా? ఇది Lunch time.
లంచ్ టైమేనండి.
Lunch time ఇంకా మరి ఇంకో ఒంటి గంట అవ్వలేదు, అప్పుడే భోజనం చేస్తున్నారా? ఇది బ్రేక్ఫాస్ట్ టైం.
పొద్దున్న 6 గంటలకు వచ్చేస్తామండి.
పొద్దున్న 6 గంటలకు వచ్చేస్తారు. మీరు ఏ ఊరు నుంచి వస్తారమ్మా?
జీ కొత్తపల్లి నుంచి సార్.
gkothapalli. ఓకే. ఎంతమంది మీరు? ఐదుగురు వచ్చారా?
ఐదుగురు వచ్చామండి.
ఓకే ఓకే, భోజనం చేయండి అమ్మా.
6 గంటలకు వచ్చి 11 గంటల వరకు ఉంటామండి.
6 కాడి నుంచి 11 ఈ అదే అండి, చూస్తున్నారు కదా, మండు టెండలు విపరీతంగా ఉన్నాయండి. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఈ ఎండ తీవ్రతను తట్టుకోలేక కూలీలు కూడా ఉదయం పూట తొందరగా వస్తున్నారు. 11 గంటలకల్లా వెళ్ళిపోతున్నారమ్మా.
వెళ్ళిపోతున్నాం సార్.
11 గంటలకల్లా వాళ్ళు భోంచేసి కాసేపు పని చేస్తారా? ఇంకా కాసేపు పని చేసి వెళ్తారా?
చేస్తాం సార్.
ఓకే అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఎప్పటికప్పుడు సాంప్రదాయ పద్ధతి మోసబాణీలో కాకుండా విభిన్న వ్యవసాయ విధానాలను అయితే దావులూరు చిరంజీవి గారు ఇక్కడ అవలంబిస్తున్నారండి. ప్రస్తుతం నేను కొత్తపల్లి రోడ్లో ఉన్నటువంటి dubacharala నుంచి కొత్తపల్లి వెళ్ళి దారిలో ఉన్నటువంటి దావులూరు చిరంజీవి గారు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నానండి. ఇక్కడైతే కూరపెండలం అయితే వీరు సాగు చేస్తున్నారండి. ఈరోజు అయితే దీన్ని పొలంలో నాటుతున్నారండి. చిరంజీవి గారు, మీరు కూరపెండలం సాగు చేస్తున్నారు కదా, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి?
అవునండి.
ఎన్ని ఎకరాలు నాటుతున్నారు ఈరోజు?
నమస్తే అండి అందరికీ. ఇంతకుముందు ఈయనే మన విజయభాస్కర్ గారు మామిడి అల్లం గురించి పెట్టారండి.
ఓకే అండి.
అయితే దాని గురించి చాలామంది ఫోన్లలో ఎలా పెట్టాలి, ఏం చేయాలి, సాళ్ళు ఎలా తోలాలి, ఇవన్నిటికి డైలీ ఇంచుమించుగా ఫోన్ చేసి ఎక్కడెక్కడి నుంచో అడుగుతున్నారు. ముఖ్యంగా దాని గురించి కొంత వివరించడానికి కూడా ఇది పెట్టడం జరిగిందండి.
అదే అండి.
ఇది కర్రపెండలం అనేది మేము శాంపుల్గా కొంత ఒక కాలువ పెట్టేటప్పటికి ఒక 5-6 బస్తాలు అయింది. 5-6 బస్తాలు అయితే అదే దాన్ని ఒక అరెకరం ఇప్పుడు మళ్ళీ పెడుతున్నామండి శాంపుల్గా. మాది ఇదే ఇసుక నేల, కొంచెం గరప నేల అనమాట అండి. అయితే అది మామూలుగా ఇది చెరుకు సాళ్ళు తోలినట్టే అది పెడతాం. కంద అల్లం ఇక దీని గురించి అందరూ ఇంచుమించుగా తెలిసిన వాళ్ళు ఉన్నారు ఈ పక్కంతా. ఒక మామిడి అల్లం గురించే ఎక్కువ మందికి తెలియదండి.
అదేలేండి. ఓకే అండి. అయితే మామిడల్లం కూడా ఇదే విధానం అండి, నాటే విధానం.
ఇదే విధానం అండి.
ఓకే అండి.
కాకపోతే మామిడి అల్లం కొంచెం తక్కువ ఉంటుంది, పెండలం అనేది కొంచెం ఎక్కువగా సైజు పెద్ద మొక్కగా ఉంటుందండి.
సైజు పెద్దగా ఉంటుంది. ఓకే అండి.
దాని గురించి అయితే మామిడి అల్లం కరెక్ట్గా మీరు చూస్తున్నారు కదా, ఇదే చెరుకు సాళ్ళలాగా ఇలా తోలుకోవాలండి.
అదే అదే అండి.
అయితే డ్రిప్పు పెట్టుకోవచ్చు సాళ్ళలో, బిడ్లు ఏమి లేదండి, మళ్ళీ సాలు మధ్యలోనే పెట్టుకోవాలండి.
ఇలా బెడ్స్ తయారు చేసుకోవాలి. అదే అండి. అదేలేండి.
అయితే డ్రిప్పు పెట్టుకోవచ్చు, మనం తోలేటప్పుడు మట్టుకు డ్రిప్పు పోగు చేసేసుకోవాలండి.
ఓహో, ఓకే అండి.
అయితే దీనివల్ల ఉపయోగాలు అంటారా, ఇప్పుడు ఇలా బెడ్లు తోలేసి, బెడ్లు అంటే బెడ్ల మీద పైన పెట్టకూడదు, సాలు మధ్యలో ఇంత ఎడమండి, మొక్కకే మొక్క ఇంత ఎడం పెట్టుకోవాలి.
ఓకే అండి. అయితే చిరంజీవి గారు, మొదట మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. దీనికి ఇప్పుడు మీరు కూరపెండలం వేస్తున్నారు, దీనికి నేలని ఎలా సిద్ధం చేశారు?
సేమ్ ఒక మెత్తగా గడ్డి బట్ట పద్ధతిలో మెత్తగా దుక్కు చేసుకోవాలండి.
దీనికి ముందు ఏం పంట ఉండేదండి ఇందులో?
ఇంతకుముందు వేరుశనగ మినుము అవి ఉండేయండి.
వేరుశనగ మినుము అయిన తర్వాత ఇది ఎన్నిసార్లు దున్నారు దీన్ని?
ఇది మళ్ళీ పెడుతున్నామండి. 4 సార్లు అండి.
4 సార్లు దున్నారు.
కల్టివేటర్ ఒక ఇరమారు, మళ్ళీ సాళ్ళు తోలేసేవాడిని.
ఓకే. దీనికి ఇప్పుడు ఎటువంటి
శుభ్రంగా ఉంది కనుక. అదే గడ్డి ఉంటే ఇంకొక సాలు ఎక్స్ట్రా వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ కూర పెండలానికి వేయటానికి ముందుగా దీనికి ఎటువంటి ఎరువులు ఇచ్చారు?
ఎరువులు ఏమీ లేవండి. మేము తర్వాత సాళ్ళలో వేసుకుంటామనండి మొక్క మొలిచాక.
ఓకే అండి. పశువులు పెంటగానే ఇప్పుడు ఏం అవసరం లేదండి.
ఇప్పుడేం అవసరం లేదండి.
ఓకే.
ఇప్పుడు ఉందనుకోండి పశువుల పెంట అదని తోలుకుంటే వెళ్ళండి గుడ్డండి, అది ఇబ్బంది లేదు, తోలుకోవచ్చు కూడానండి ఉంటే మట్టుకు అవకాశం ఉంటే.
ఓకే అండి. ఓహో! ఓకే అండి. మనం 4 సార్లు ఈ దుక్కు అయిపోయిన తర్వాత అలాగే బోదులేసుకొని
మెత్తగా మనకు దుక్కు మెత్తగా అయిందా లేదా, సాళ్ళు బాగా లోతుగా వస్తున్నాయా లేదా, అంతవరకు చూసుకుని దుక్కు చేసుకుంటామనండి.
అది. హ్మ్. దుక్కు చేసుకోండి. ఇప్పుడు ఎంత వేస్తున్నారండి? పొలం ఎంత అండి ఇది? కూర పెండలం వేసేది?
ఇది అంటే మేము కూరపెండలు మేము ఒక అర ఎకరం వేస్తున్నామండి.
ఆ!
ఒక ఎకరం పసుపు వేస్తున్నామండి ఇప్పుడు.
ఓహో! పసుపు కూడా నాటుతున్నారు ఈరోజు.
పసుపు ఇప్పుడు వేస్తున్నామండి ఇవాళ.
అంటే పసుపు మన ప్రాంతంలో అవుతుందండి?
అవుద్దండి. ఇదివరకు అయితే నేను వేసానండి, ఎప్పుడో వేసాను 20 సంవత్సరాల క్రితం.
ఆ! ఆ!
మళ్ళీ మానేసాను. ఇప్పుడు ఏదో కొంచెం విత్తనం దొరికితే మళ్ళీ ఒక ఎకరం వేస్తున్నానండి పసుపు.
సాధారణంగా ఇప్పుడు తెనాలి అటు సైడ్ ఎక్కువ పండిస్తారు కదా పసుపు.
ఎక్కువ పండిస్తారు ఇప్పుడు ఇటు కూడానండి. మళ్ళీ నల్ల ఏరియా, తణుకు ఏరియా,
మనకేమో ఇటు తణుకు అవతల కండవల్లి, అన్నవరపాడు అటు సైడు, అలాగే కొవ్వూరు దగ్గర ఉన్న దొమ్మేరు ఆ ప్రాంతంలో కూడా పసుపు పండిస్తున్నారండి.
ఇవన్నీ మళ్ళీ దొమ్మేరు ఆ ప్రాంతం కూడా బాగా పండిస్తారండి.
కానీ ఇప్పుడు ఈ dubacharala ఈ పరిసరాల్లో కొంచెం తక్కువ అనుకుంటా.
ఇటు లేదండి అసలు.
ఇప్పుడు
ఇటు అంటే చోడవరంకి వెళ్ళి మళ్ళీ కొంత ఉందండి, కొమ్ముగూడెం చోడవరం అటు పండిస్తున్నారండి కొద్దిగా.
మరి పసుపు పండించాల ఆలోచన ఏంటి మీకు?
అంటే నేను మామూలుగా 25 సంవత్సరాల క్రితమే 4-5 ఎకరాలు ఏటా వేసేవాడిని అండి.
ఆహా!
4 సంవత్సరాలు వేసాను అప్పుడు.
ఓకే.
పసుపు మార్కెట్ ఎలా అంటే 3 సంవత్సరాలు డౌను, 3 సంవత్సరాలు హైలో ఉంటుందంటండి ఎప్పుడూను.
ఓకే.
ఇదివరకు రోజుల్లో తెలిసిందండి.
ఆహా!
ఇప్పుడు బాగానే ఉందండి రేటు పసుపు.
ఎలా ఉందండి పసుపు మార్కెట్ ఎలా అండి?
ఇంచుమించు 7,000 8,000 అంటున్నారండి. నాకు పెద్ద ఐడియా లేదు.
క్వింటాల్ అండి?
కింటా
దీనికి ఎంత వస్తుందండి దిగుబడి? ఎంత వస్తుందండి ఎకరానికి?
దిగుబడి కూడా ఈ మధ్యన అంత ఎక్కువగా లేదు. ఈ సంవత్సరం మళ్ళీ మొదలెట్టానండి 25 సంవత్సరాలు పోయిన తర్వాత.
గతంలో ఓహోహో! అప్పటి నుంచి 25 సంవత్సరాల క్రితం పసుపు వ్యవసాయం చేసి మళ్ళీ అప్పుడు దాన్ని డిస్కంటిన్యూ అయ్యారు.
ఈ ఏరియాలో అప్పుడు కూడా ఎవరిది లేదండి అసలు, మేమే.
చానాళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ పసుపు పంట.
మళ్ళీ రకరకాలు వేసుకుంటా అలాగా వేస్తున్నాం అనమాట అండి.
ఓకే. ఓకే. మళ్ళీ పసుపు అయితే ఇప్పుడు సాగు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఓకే అండి.
వేసుకుంటే విత్తనానికి ఒక ఎకరం వేసుకుంటే మళ్ళీ కొంత విత్తనం 4 ఎకరాలు పెంచవచ్చు.
ఆ! మరి విత్తనం ఎక్కడ సేకరించారు పసుపు విత్తనం?
నేను ఇంతకుముందు పెట్టానండి, ఎక్కడో తెచ్చి కొద్దిగా పెట్టాను.
ఆహా!
ఒక 2 క్వింటాలు అయిందండి నాది.
ఆహా!
ఇంకో కింటా దొమ్మేరు నుంచి తెస్తున్నానండి.
ఓకే. అంటే మీరు ఇంతకుముందు విత్తనం కోసం వేరే చోట తీసుకొచ్చి మీరు కొంత విత్తనం కోసం సేకరించుకున్నారు.
పెట్టేవాడిని.
ఆ విత్తనాన్ని సిద్ధం చేసుకున్నారు.
ఎక్కువగా ప్రత్యేక విత్తనం ఎప్పుడు నేను ఎక్కడ కొన్నాను, కొంచెం విత్తనం పెంచుకుని దాన్ని వచ్చే సంవత్సరం డెవలప్ చేసి పెడతాను అనమాట అండి.
ఓహో! అంటే విత్తనం ఖర్చు తప్పించుకోవడానికి చిరంజీవి గారు చేసే పని ఏంటంటే ఎక్కడో కొద్దిగా తెస్తారు, ఒక 4 కేజీలు 5 కేజీలు తీసుకొచ్చి దాన్ని నాటుతారు.
ఎక్కువగా అలవాటు అది. అదే
దాన్ని చక్కగా తయారు చేసి దాన్నే విత్తనం కింద వీరు వేరే పొలంలో వాడుకుంటారు. దీనివల్ల విత్తనం ఖర్చు అయితే బాగా తగ్గుతుందని చిరంజీవి గారు చెప్తున్నారండి.
ఇప్పుడు మరి కూరపెండల విత్తనం కూడా సేమ్ అలాగే సేకరించారా?
అలాగేనండి, సేమ్ అండి, సేమ్ అలాగే.
సేమ్ ఎక్కడో తీసుకొచ్చారు కొద్దిగా.
ఎక్కడ కొద్దిగా తెచ్చాము, ఒక కాలువ పెట్టామండి.
ఆ!
ఇప్పుడు ఒక 5-6 కాలువలకు వచ్చిందండి.
ఆహా!
అదండి.
ఓకే. ఓకే. Very good. బావుందండి. అయితే మీరు ఇంతకుముందు మామిడి అల్లం గురించి నేను ఒక వీడియో మాట్లాడాను కదా మీతోని.
అవునండి, అవునండి, అవునండి.
మామిడి అల్లం వల్ల ఉపయోగాలు ఏంటని నన్ను చాలామంది అడుగుతున్నారు. ఆ రోజు దీని గురించి మీరు అంటే మనకు ఆ టాపిక్ రాలేదు. మామూలుగా దీన్ని మామిడి అల్లం పంటని చూపించాము. మామిడి అల్లం మీకు తెలిసినంత వరకు ఏ రకంగా ఉపయోగిస్తే బావుంటదండి? దేనికి ఉపయోగపడుతుందంటారు మామిడి అల్లం?
ఇప్పుడు మామూలుగానండి మామిడి అల్లం అనేది అన్ని రకాల పచ్చళ్ళలోకి వెళ్ళొద్దండి.
ఆ! ఆ!
అన్ని రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు.
ఆ!
పైగా చేలకు పురుగు మందులు కొట్టుకుంటానికి కూడా దీన్ని కొన్నిటిలో కలిపి వాడతారండి.
ఆహా!
ఏది కెమికల్గా దీన్ని కలిపి ఇంకా 2-3 రకాలు కలిపి, ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్గా ఇది ఇది పాళ్ళు ఇవి అని కరెక్ట్గా మనం చెప్పలేమండి.
ఓకే. ఆ! ఓకే అండి.
యూట్యూబ్లో కొట్టుకుంటే దీని ఉపయోగాలు అన్నీ వచ్చేస్తాయండి, చాలా రకాలు.
ఓహో!
ఇప్పుడు మామూలుగా మనిషికి ఆరోగ్యపరంగా కూడా సుగంధ ద్రవ్యాల్లోకి వెళ్ళొద్దండి ఇది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఫేస్ వాష్లోకి ఆటలాటలోకి కలుపుతారు చర్మ సౌందర్యానికి.
చర్మ సౌందర్యానికి. ఓకే.
మళ్ళీ ఇది మన ఇది కడుపు నొప్పికండి, ఇలాంటి అజీర్ణం, ఇలాంటి అన్నిటికి కూడా కొన్ని కొన్ని మోతాదులు తేనెలో కలిపి రాసుకుంటాం, పౌడర్ చేసుకుంటాం.
కడుపు నొప్పికండి? ఓకే. ఆ!
దీన్ని తేనెలో కలిపి కొంత, లేకపోతే నీళ్ళలో కలిపి తాగుతూ ఇలాంటివన్నీ చేస్తే మనకి చాలా రకాలుగా అండి, చాలా రకాల జబ్బులు, జీర్ణ సమస్యలకండి, అసలు ముఖ సౌందర్యానికి అన్ని చాలా రకాలుగా వాడొచ్చండి.
హుహు. హ్మ్. ఆ! జీర్ణ సమస్యలకే ఈ మామిడి అల్లాన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే చెప్పుకుంటూ వెళ్తే దీని ఉపయోగాలు చాలా ఉన్నాయండి.
అదే అండి.
అయితే అయితే
ఓకే అండి. మామిడల్లం మీద పాట కూడా ఉందండి. మీరు శోభన్ బాబు సినిమాలో గతంలో వినే ఉండొచ్చు. మాట చూస్తే మామిడల్లం, మనసు చూస్తే పటిక బెల్లం అని.
అదండి, అది అది
ఆ మామిడల్లం చూడ్డానికే పైకి కొంచెం మామూలు అల్లంలాగా చేదుగా అనిపించినట్టు ఉంటుంది. కానీ దాని యొక్క గుణాలు తెలుసుకుంటే మాత్రం పటిక బెల్లంలాగా తీయగా దాని లక్షణాలు ఉంటాయని మన చిరంజీవి గారు చెప్తున్నారండి. ఈ మామిడి అల్లాన్ని ఎక్కువగా గ్యాస్ సమస్యలకి, అజీర్ణానికి, ముఖ సౌందర్యానికి, అరోమా థెరపీల్లోను, అలాగే ముఖ్యంగా మనం పెట్టుకునే పచ్చళ్ళలో ఈ మామిడి అల్లం పచ్చడి అయితే వెరీ ఫేమస్ అండి.
అలాగా చాలా ఆటలు కానీ చాలా ఆటలకి
చాలా బాగుంటుందని చెప్తున్నారు, చాలామంది పెడుతున్నారు. మేము కూడా టేస్ట్ చూసాం, చాలా బాగుంది.
అదే పంట మట్టుకు ఇలా సాలు తోలుకునండి. అంటే అందరూ అడుగుతున్నారు కనుక రైతులు ఇలాగే ఇదే రకంగా సాలు తోలుకుంటాను. ఇలాగ 2 గుప్పుళ్ళు ఇలాగ ఇంతకీ ఒక మొక్క వేసుకుంటా అలా ఇదేనండి.
ఓకే అండి. ఒక దుంపకి దుంపకి ఎడ ఎంత పెట్టాలండి?
ఇక ఇంత
ఒక ఫీట్ లోపు. ఓకే.
ఇంకా తక్కువ పెట్టుకున్నా పర్వాలేదు.
ఓకే.
అయితే పెద్ద దుంప అయితే 2 ముక్కలు కోసుకుని అలా పెట్టేసి వెంటనే తడెట్టుకుని
ఓహో! ఒక 6 అంగుళాలు గ్యాప్ ఇచ్చి నాటుకోవాలి దుంపకి దుంపకి మధ్యలో.
అంతేనండి, అంతే. పెద్ద దుంప అయితే, అదే చిన్నదైతే కొంచెం తగ్గించుకోవాలండి.
ఓకే అండి.
అలా తగ్గించుకుని పంట 8 నెలలండి.
అయితే దీని పంటకాలం ఎంత అండి? కూర పెండలం 8 నెలలు.
ఇదండి, అది అంతే.
పసుపు అండి?
పసుపు కూడా 8 ఇంచుమించు 8 9 ఇవన్నీ కూడా అల్లం పెండలం ఇవన్నీ కూడా ఇంచుమించుగా 7 నెలలు, 8 నెలలు, 9 నెలలు, అదే 9 నెలల లోపు అనమాట అండి.
ఈ రెండు ఒకేసారి harvesting వస్తాయి మళ్ళా. ఆహా! ఓకే అండి.
అది
అయితే మరి నీళ్లు రెండింటికి ఒకే రకంగా పారిస్తే సరిపోద్దండి.
పెట్టొచ్చండి.
మళ్ళీ దానికి వేరేగా దీనికి ఏమైనా అవసరం?
ఒకే రకం అండి. లేదండి, ఒకే రకంగా తడి ఒకే రకంగా పెట్టుకోవచ్చు అన్నిటికి కూడా.
దీనికి ఏమైనా స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటుందండి?
స్ప్రేయింగ్ అంటే కలుపు మందు కొట్టుకుంటామండి.
కలుపు మందు.
ఇప్పుడు నాటగానే పెండు మితాలని తెగుళ్ళు పెద్ద అంత ఇవన్నిటికి కూడా
దీనికి వచ్చి తెగుళ్ళు రోగాలు ఏంటండి? దీనికి అయితే పసుపుకి కానీ పెండలానికి కానీ ఎటువంటి
పసుపుకి కొంచెం ఉండొచ్చండి. ఈ పెండ్ల మీద పసుపుకు ఉంటాయండి కొంచెం లైట్గా వస్తాయండి.
ఏమైనా వైరస్లు గట్రా ఏమైనా వచ్చే అవకాశం ఉందండి? ఓకే.
పైన ఏదన్నా ఎండు తెగులని అయ్యని ఇవన్నీ వస్తుంటాయి. అది బాగా వాళ్ళు ఉంటే దుంపకూళ్ళు వస్తాయి. ఇక అల్లానికి అవి లేవండి ఇక.
అదేనండి.
అది మెయిన్ పసుపుకి దానికి ఉన్న తేడా అదనమాట అండి.
ఓకే. ఆహా! బాగానే ఉందండి. అయితే మరి అయితే దీనికి ఎటువంటి వైరస్లు కానీ తెగుళ్ళు రోగాలు వచ్చే అవకాశం లేదు.
లేదండి, లేదండి.
అయితే రెండు కూడా ఒకేసారి మనకి కోతకు వచ్చేస్తాయి. దీని పసుపు అయితే మళ్ళీ దీన్ని ఉడికించడం అది ప్రాసెసింగ్ అది ఉందండి?
ఉడికించడం అంటే ప్రాసెస్ ఉడికించడం అండి. మళ్ళీ ఇది ఉడికించి ఆరబెట్టిన తర్వాత గ్రైండింగ్ చేయాలండి.
హ్మ్. హ్మ్.
అది ఆ ఏళ్ళు గీళ్ళు పోయేలాగా ఫుల్ గ్రైండింగ్ పట్టేయాలండి.
ఆ! అది ఆ ప్లాంట్ ఏమైనా ఉందండి మన దగ్గర?
ప్లాంట్ ఏం లేదండి, మేము వేరేగా ఇవి ఉంటాయండి.
ఓహో!
ఆడేవాళ్ళు ప్రత్యేకం, ఇది వండేవాళ్ళు కానీ ఆడేవాళ్ళు ప్రత్యేకం ఉంటారండి బంటాలు.
ఆ! ఆ! అంటే ఇది ముడి సరుకు మీరు ఆళ్ళ దగ్గర పంపించేస్తారా?
మూడుసార్లు కాదండి, మేము ప్రాసెస్ మా దగ్గరే జరుగుద్దండి.
హ్మ్. మీ దగ్గరంటే మీ దగ్గర యూనిట్ లేదంటున్నారు కదా!
మేము తెచ్చుకుంటామండి పేణాలు అయ్యి.
మీ
ఇప్పుడు బెల్లం వండుతారు కదండి, అదే టైపులో పసుపు ఉడికిచ్చేవాళ్ళు బంట ఉంటారండి.
ఆ! ఓహో!
ఇది కింటాకింతని ఇలాగా పేణానికి ఇంతని వాళ్ళు వండేసి వెళ్ళిపోతారండి.
హ్మ్. ఆహా! ఓకే అండి.
మనం కళ్ళ మీద ఆరబెట్టుకుంటాం.
హ్మ్.
ఒక ఇంచుమించుగా గట్టి పడిపోయి ముక్క గట్టిగా ఎదిగేదాకా ఆరుతానే ఉండాలండి. అది ఇది మామూలు సమానమైన నేల మీద, బరకాల మీద పోయకూడదండి.
ఓహో! ఓకే. ఓకే.
అలా పెట్టి తర్వాత ఈ గ్రైండర్ వాళ్ళు మీ తిప్పుతారండి చక్రంలాగా.
ఆహా!
ఇదివరకు ఇది నీళ్లు తోడే కార్యాలు ఉంటాయి చూడండి, అదే టైపులో ఉంటుందండి అది.
ఆ! ఆ! గుల్ల అనేవారు నత్త గుల్ల.
గొల్ల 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 టైపులో వాళ్ళు బంట వస్తారండి.
ఆ! ఆ! ఓకే అండి.
అందులో పోసేటప్పటికి ఏళ్ళు గీళ్ళు మొత్తం శుభ్రం అయిపోయి కొమ్ము ఏంటి దుంపేంటి మొత్తం ప్రాసెస్ అయిపోద్దండి.
ఆ! ఆ!
అది మనం మార్కెట్కి తోలుకోవచ్చండి ఎప్పుడు పడితే.
ఓహో! ఓకే అండి.
కొనేవాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు, లేదంటే దుగ్గిరాల మార్కెట్ అండి.
ఆ! ఓకే. సరే అండి. అయితే బానే ఉందండి. అయితే ఇప్పుడు ఫస్ట్
ఇదే మనం చేసేది ఏంటంటే మెయిన్ ఇప్పుడు అల్లం ఎలా పెట్టాలి ఎలా పెట్టాలి అనేది వాళ్ళ కోసం ఇలా పెట్టాలనేది ఈ సాళ్ళు ఇవి ఇదే రకంగా ఇలా పెట్టుకోవాలండి మాట.
హ్మ్. సేమ్ ఇదే రకంగా plantation చేసుకోమని చెప్తున్నారు. అదే అండి చూసారు కదా! మన చిరంజీవి గారు అయితే మన మామిడి అల్లం సాగు విధానం కూడా ఈ పసుపు, కూరపెండలం చేసుకున్నట్టుగానే అలాగే చేసుకోవచ్చు అని చెప్తున్నారండి చిరంజీవి గారు. వారి సౌకర్యం కోసం కూడా మనం ఈ వీడియోలో అయితే ఈ టాపిక్ తీసుకురావటం జరిగింది.
నుంచి మొదలెట్టేయచ్చండి.
ఇంకొక 25వ తారీఖు లోపులోనే మామిడి అల్లం అయితే సాగు మొదలు పెట్టేయచ్చని చెప్తున్నారండి. ఈ మామిడి అల్లం సాగు చేసేవారు ఇంకెవరన్నా ఉంటే కనుక, ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీరి దగ్గర ఇంకా విత్తనం అందుబాటులో వారు వారి నెంబర్ అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. వారికి ఫోన్ చేసి ఆ మామిడి అల్లం వేయాలని ఆసక్తి ఉన్నవారు ఎవరైనా ఉంటే దాని గురించి స్టడీ చేసుకుని ఆ విత్తనాన్ని మీరు సేకరించి తీసుకుని వెళ్ళి మామిడి అల్లాన్ని నాటుకోవాల్సిందిగా కూడా చిరంజీవి గారు అయితే విజ్ఞప్తి చేస్తున్నారండి.
అవునండి, అవునండి. ఇలాగ బోదులు ఇలా చేసుకునండి. మరి డ్రిప్ మామూలుగా చూపులు పెట్టుకోవచ్చు, దున్నేటప్పుడు మనం తీసేసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట అండి.
ఓకే అండి.
అదండి.
ఇలాగ బోధులు సిద్ధం చేసుకుని మనం ఈ ఓకే అండి, ఈ ఎడమ సరిపోద్దండి.
ఈ ఎడం కూడా ఇదే ఎడం సరిపోద్ది అనమాట అండి.
మనం పసుపు పంటను కానీ మామిడి అల్లం కానీ కూర పెండలం కానీ.
ఏదైనా ఆ సాళ్ళల్లో మధ్యలోనండి వేసేది.
ఓకే అండి.
మధ్యలో వేసి కొంచెం కప్పెట్టుకుంటామండి.
ఓకే.
కప్పెట్టి తడి పెట్టేసుకుంటాం.
ఓహో!
అదేనండి మెయిన్.
ఇది మొక్క వచ్చిన తర్వాత ఈ బెడ్ దానికి
ఆ మొక్క ఇంచుమించుగా 20 రోజులు 25 రోజులు పడుతుందండి.
పాకు ఈ బెడ్ మట్టి దానికి వెళ్ళిపోద్దండి, సమానం అయిపోద్దా?
ఆ బెడ్ అలాగా దున్నేటప్పుడు మళ్ళీ సమానం అయిపోద్ది. ఆ సాల్లోకి బెడ్ ఎక్కుద్దండి.
ఓకే.
ఇది గాఢ బోధ అవుద్దండి అప్పుడు.
ఇది బోధ అవుతుంది. అంటే ఇప్పుడు గట్టులాగా ఉన్నది బోధులాగా మారుతుంది అనమాట.
బోధ అవుద్దండి. అదండి.
ఓకే అండి. ఓకే అండి. ఇలా ముక్కలు కోయాలి. అది కూరపెండలం.
అవునండి. కూర పెంటలండి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది విత్తనం?
తెలీదండి, ఓనర్ గారు అక్కడ చేలో వేసామండి. మాదాపురం చేలో వేసి.
ఓకే.
రైతు సోదరులకు నా విజ్ఞప్తి, మన telugu Batasari Vijayabhaskar గారు ఉన్నారు. ఆయన కూడా ఒక ఛానల్కి సంబంధించిన ఆయనే కాదు, ఆయన వ్యవసాయ క్షేత్రం కూడా నెంబర్ 1గా ఉంటుందండి. ఆయన చేసేది ఛానల్స్లో ఎలాగ అందరు వ్యవసాయాలు అవి ఎలా చూపెడుతున్నారో, ఆయన మకాము, ఆయన తోట, నేను ఇంచుమించుగా మొన్న ఈ మధ్యకాలంలోనే ఏంటి అని వెళ్ళి చూస్తే అసలు ఆ తోటలో నుంచి అసలు బయటకు రాబుద్ది అవ్వలేదండి. అంత అభ్యుదయ రైతు ఆయన కూడా. ముఖ్యంగా ఆయన ఎక్కడికెక్కడికో ఒరిస్సా ఎన్నో రకాల వేరే వేరే స్టేట్లు తిరిగి పంటల గురించి కానీ, అక్కడ ల్యాండ్స్ గురించి కానీ, ఇవన్నీ కూడా ప్రతి రైతుకి, అభ్యుదయ రైతులకి ఎవరైనా కొంచెం మంచి పంటలు పండించే రైతు ఉన్నారంటే ఆయన ఎంతో ఉత్సాహంగా, ఎంత దూరం అనేది ఇంకా లెక్కలేదు, ఇంకా ఎంతో ఉత్సాహంగా నాలాంటి వాళ్ళు కూడా తీసుకెళ్ళి అది చూపించి వాళ్ళ గురించి మొత్తం రైతు సోదరులందరికీ కూడా పరిచయం చేసి ఎన్నో ఎన్నో పంటల మీద అవగాహన వచ్చేలాగా రైతులకి తెలియపరుస్తూ ఈ ఛానల్లో అంత కష్టపడి మన రైతులకి నిజంగా ప్రోత్సాహం అందిస్తున్నారనే చెప్పాలి. ఒక రకంగా ఆయన సొంత పనులు కూడా మానేసి ఎక్కడ ఏది ఉందన్నా ఏమన్నా మొన్న బ్రహ్మాండమైన ఫంక్షన్ కూడా వదిలేసి ఎక్కడో జంగారెడ్డిగూడెం రోబో ఇది ఒక సదస్సు జరుగుతుంటే మిట్ట మధ్యాహ్నం 2ంటికి వెళ్ళిపోయి ఆ సదస్సు మొత్తం తీసి రైతులకి అందరికీ పెట్టారనమాట.
రోబో సదస్సుకి
అంత ఓపికైన వ్యక్తి ఆయన. అలాంటి వారిని మనం ఎప్పుడు కూడా ఇంకా మన రైతుల్ని ఇంకా వ్యవసాయాల్ని అందరికీ చూపించి ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి అందరూ ఆయనకి ఇంకా ప్రోత్సాహం ఇచ్చి అందరం కూడా మన వంతుగా బాగా కృషి చేసి ఆయన ఇంకా ఎక్కువ యూట్యూబ్లో ఎక్కువ పంటలు చూపించేలాగా చేయాలని, మన telugu Batasari ఛానల్ని బాగా అభివృద్ధిలో తీసుకురావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
telugu Batasari.
ఆయనకి ఇవన్నీ చేస్తున్నందుకు కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను మరీ మరీ.
ధన్యవాదాలండి చిరంజీవి గారు. మీరు నన్ను చాలా నిండు మనసుతోటి ఆశీర్వదించారు. నాకైతే వ్యవసాయం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. ఆ ఉద్దేశంతో నేను వ్యవసాయం చేసే రైతులన్నా, పంటలన్నా, పశువులన్నా, పక్షులన్నా నాకు చాలా ఇష్టం. ఆ ఉద్దేశంతో నేను నాకు అక్కడే నాకు ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ పొందుతానండి. రైతుల్ని చూసిన, పంట పొలాలు చూసిన మనసు అంత ఆహ్లాదంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో నేను ఈ వ్యవసాయ వీడియోలు అయితే తీస్తూ మేము ముందుకు తీసుకొస్తున్నానండి. ధన్యవాదాలు చిరంజీవి గారు.
ధన్యవాదాలండి. Thanks మరీ మరీ.
<laughs> ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ప్రోత్సహిస్తారని, నన్ను ఆదరిస్తారని ఆశిస్తానండి. బాయ్ అండి, జై హింద్.